రాజధిరాజ రాజ మార్తాండ సాహితీ సమరాంగణ సార్వభౌమ శ్రీకృష్ణదేవరాయలు విచ్చేస్తున్నారు.
అష్ట దిగ్గజ కవులకు, సాహితీ ప్రియులకు, పుర ప్రజలకు స్వాగతం, సుస్వాగతం. నేటి పాలనలో జీవితాన్ని ఆనందంగా గడుపుతున్న జానపదులు సైతం కొన్ని రసవంతమైన ప్రశ్నలు పంపించారు. వీటిని మీరు రసవత్తంగా పూరించి నేటి భువన విజయ సభను రంజింపచేయండి. ఇక ఆంధ్ర భాష మా తల్లిని స్తుతిస్తూ సమస్యలను దత్తపదులు పూరించి ఆశు కవితా వినోదం సాగిద్దాం.
చిత్తం రాజేంద్ర, కవిచంద్ర, మీతో నేటి భువనవీధి సభను ప్రారంభించాలనేదే నా అభిలాష.
మీ ఆలోచన నిజమే పెద్దనామాత్య. కానీ ప్రభువుల ఏలుబడిలో ఎన్నో భాషలుండగా తెలుగు భాషపై ఇంత మక్కువ చూపడానికి గల కారణమేమిటో?
అదేమిటి సూరన కవి, మందార మకరందాలు జాలువారే తెలుగును ఇష్టపడని వారెందురే? తెలుగుదేల ఎందువా? తెలుగుదేల ఎన్న దేశంబు తెలుగేను, తెలుగు వల్లబుండ తెలుగు కొండ, ఎల్ల నృపుల గొరువ నెరుగవే భాషాడి, దేశ భాషలెందు తెలుగు లెస్స. మరి ఇంతటి మన తెలుగు భాష మీద ఎవరికైనా ఎందుకు మమకారం ఉండదు? పెద్దనార్య, కవులారా, మా పద్యము తర్వాత పూరిస్తాం. ముందు మీ పద్యపూరణకు పూనుకోండి.
చిత్తం ప్రభు, మీ అభిప్రాయమే శిరోధార్యం.
అగ్రజానజులై రణజాగ్రజులుగా, దీనిని అర్థవంతంగా పూరించండి పెద్దనామాత్య.
ఆహాహా, ఏమి సమస్య! అన్న తమ్ములు తమ్ముడన్నులయ్యారా ప్రభు? నా పూరణ ఇదిగో. పుష్యమిన్ భరతాగ్జుడు పుట్టినాడు, మెనసి లక్ష్మణార్ధాశ్లేష బుట్టినాడు, భరత లక్ష్మణ క్రమమిది ఎరసి చూడ నగ్రజానుజులై రణజాగ్రజులుగా.
కరినెత్తుకుపోయి ఎలుక కలుగన్ వినియన్, దీనిని అర్థవంతంగా పూరించండి భట్మూర్తి గారు.
పల్లె జీవులకు సుపరిచితమైన చక్కని సమస్య ఇచ్చారు మహారాజా. కరుల చిలుక లెద్దులు సర్కరితో నొనరించి ఏడ్చెన్ కడన్ బెట్టడిచో కరిపరిచె వర్తకుండా కరినెత్తుకపోయి ఎలుక కలుగును వినియన్.
ఆహా, ఎంత అద్భుత పూరణ! ఎలుక ఏనుగును ఎత్తుకొని పోగలదా? ఏనుగు రంధ్రంలో పట్టునా? ఆహాహా! ఏనుగలు, చిలుకలు, ఎద్దలు చక్కెరతో చేసిన బొమ్మలు. వ్యాపారి పగలంతా వీటిని అమ్మాడు. సాయంత్రానికి అన్ని బొమ్మలను ఎత్తిపెట్టి ఒక ఏనుగు బొమ్మని మరిచాడని, దానిని ఎలుక రంధ్రంలో ఈడ్చుకుపోయిందన్న మీ భావం వీనుల విందుగా ఉంది.
బహుబాగు.
కృతజ్ఞతలు మహారాజా.
ముద్దు పలుకుల ముద్దు తిమ్మన కవి, అందుకోండి. గాడిద ఏడ్చెం గదన్న ఘన సంపన్న.
రాజశేఖర, మానవులలో ఆడిన మాటలు తప్పేవారు కొందరు ఉన్నారు. జంతువులలో దీనిని చూడలేం. అయినా దైవ కృపతో దీనిని పూరించెదను. ఆడిన మాటను తప్పిన గాడిద కొడుకంచు తిట్టగా విని అయ్యో వీడా నా కొడుకని ఒక గాడిద ఏడ్చెంగదన్న ఘన సంపన్న.
లౌకిక జీవన గమనంలో గ్రామీణుల దూషణను, ఆడితప్పిన జనుల హీనస్వభావాన్ని తెలుపుతూ విలువను చాటారు. ఆడితప్పే మనిషిని గాడిద కొడుకని తిట్టినప్పుడు విశ్వాసానికి మారుపేరుగా నిలిచిన జంతువు గాడిద ఏడ్చిందన్నారు. దీనిని చెప్తూ దృష్టాంత రూపంలో సాగివ్వండి. పూరణ భళా.
ధూర్జటి, తిమ్మన కవీంద్రులు లోకరీతిని భీతి లేకుండా పలికారు. ఇప్పుడు మీరు నన నన నాన నాన నన నానన నాన నాన నానన దీనిని పూరించండి.
ప్రభు, అక్షర విన్యాసం తప్ప అర్థం లేని సమస్య ఇచ్చారు. కానీ చక్కన పూర్ణ కావిస్తాను. నిను నిను నిన్ను నిన్నును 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 నిన్ను నినుంగని లయతాళ సంగతులు గాన కళా పరిపూర్ణ మానసమ్మున పలిపూని రాగములు మోదమున్నలిచి పల్కు నిట్టులన్ నననన నాన నానన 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 నాన నానన.
భళా! శ్రీకాళహస్తి వర్ష శ్రీకాళహస్తి వర్ష వర్షం వరప్రసాదం కవిత్వంగా పొందిన ధూర్జటి, భోనవిజ కవులు చూసిన జానపదాలు మన కవులు కావ్య సాహిత్యాన్ని, మన సభ గొప్పదనాన్ని గురించి పొలంలో పని చేసుకుంటూ కూడా లయ తాళానికనుకూలంగా మిక్కిలి సంతోషంతో కూడి రాగాలు కళ్ళకి కట్టుకునేలా చేసిన వైఖరి అద్భుతం.
అవునవును, జానపదుల సొత్తు జానపదం. సత్యం చెప్పారు. రామకృష్ణ, తదుపరి మీదే వంతు. మీ పదగుంపనాన్ని మే మెరుగుదము. మేక మరియు తోక ఈ రెండు దత్త పదాలను ఉపయోగించి ఒక సీసపద్యం చెప్పండి.
మమ్మేలిన దేవరా, నన్నాదేశిస్తే కాదంటానా? ఆలకించండి మహాప్రభు. మేక తోకకు మేక తోక మేకకు మేక మేక తోకకు తోక తోక మేక మేక తోకకు మేక తోక మేకకు మేక మేక తోకకు తోక తోక మేక మేక తోకకు మేక తోక మేకకు మేక మేక తోకకు తోక తోక మేక మేక తోక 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 మేక మేక తోక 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 మేక మేక తోక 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 మేక.
మీరు సామాన్యులు కారు రామకృష్ణ. ఏమేమి మేకల కాపరి అడవికి మేతకై మేకలు తీసుకుపోతున్నాడా? ఒక మేక ముందర పోతుందా? ఆ మేకకు తోక వెనుక భాగానుంటుంది. ఆ తోక వెనుక మరొక మేక ఉంది. ఇలా మేకల మంద పోతున్న తీరును మేక తోక మేక తోక అనే దత్తపదాలతో చక్కగా చిక్కగా చెప్పారు.
శభాష్ రామకృష్ణ కవి, మీ కత్తికి రెండు వైపులా పదునే మరి. అందుకే మీరు వికట కవి అయ్యారు.
రామభద్ర, గోలకొండ, మూలముండ, పూలదండ, కొత్తకొండ ఈ పదాలను ఉపయోగించి ఆశువుగా ఒక భారతార్థంలో ఒక పద్యాన్ని చెప్పండి.
చిత్తం మహాప్రభు, రామభక్తుడనైన నాకు భారతార్థం పూరణలిచ్చారు. పూరణ చేసేదను. ఓయ్ కురురాజనికడు కొత్తగోల కొండవలెనుండు విను మూలముండదింక బండలున గెలిపింతు పాండుసుతుల నురుమనన్ పూలదండ రే కొత్తకుండ.
ఓయి కురురాజా, నీ కొడుకు దుర్యోధనుడి ఉత్త గోల కలిగిన మనసు. ఆకారంలో కొండలాగా ఉన్నాడు. బుద్ధిబలం లేనివాడు. నా మాట వినుము. సర్ యుద్ధం వస్తే సర్వం నాశనం. సమరంలో ధర్మానికి బద్ధమైన పాండవులు గెలుస్తారు. నీ కుమారులు మరణిస్తారు.
రామభద్ర, కొత్త కుండను రేకు ఒత్తకుండా అన్నావు చూడు, అద్భుతంగా ఉందయ్యా. తర్వాత పింగళి సూరన మా ఆరాధ్య దైవమైన శ్రీహరి దశావతారాలను గురించి ఆశువుగా ఒక పద్యాన్ని చెప్పమని వేరొకరు పంపారు, పూరించండి.
శ్రీహరిభక్తినికాయ శ్రీకృష్ణదేవరాయ కోరినట్లే వినిపిస్తాను. మత్స్యమై జగనిధి మడియించెన్ సోమకున్ కూర్మమై కవ్వపున్ గొండెన్ మోసెన్ గిటియై హిరణ్యాక్షు గీటడంగించెను హరియై వధించె ప్రహ్లాద జనకు వటుడై బలిదనుజు వచించి కుదియించెన్ భార్గవుడై క్షత్రపత్నింజెండే దశరథ రాముడై దశకంఠుడై దెగటార్చె శౌరియై దుష్టుల సంహరించే బుద్ధుడై త్రిపుర స్త్రీల బుద్ధి మార్చి రుద్రచే వారి భర్తను రుంగజేసెన్ గల్కియై మ్లేచ్ఛ సంతతి బిట్టు మార్చు హరిదశావతార చరిత్రమభినుతమ్ము హరిదశావతార చరిత్రమభినుతమ్ము.
మత్స్యావతారాన సోమకాసురుని చంపాడు. కూర్మమై మందరగిరి మోసి పాలసముద్రం చిలకడానికి సాయమయ్యాడు. వరాహ రూపంలో హిరణ్యాక్షుని చీరాడు. నృసింహమై హిరణ్యకశిపుని చీల్చాడు. వామనుడై బలిని పాతాళానికి పంపాడు. పరశురాముడై రాజుల దర్పాన్ని కూల్చాడు. శ్రీరాముడై దుష్టులను అంతం చేశాడు. శ్రీకృష్ణుడై శ్రీరాముడై రావణుని వధించాడు. శ్రీకృష్ణుడై దుష్టులను అంతం చేశాడు. వామనుడై బలిని పాతాళానికి పంపాడు. కల్కిగా నీతిహీనులను మార్చాడు. బుద్ధుడై పురస్త్రీల బుద్ధిని మార్చి శివుని చేత త్రిపురాసురుని చంపించాడు.
మీ అభినందన స్పందనకు వందనం.
మహాప్రభు, వచ్చే దారిలో ఒక జానపదుడు ఒక సమస్య ఇచ్చాడు. మీరు అనుమతిస్తే దాన్ని మీకు ఇస్తాను.
సభారంభంలో మీకు మాట ఇచ్చాను కదా, కానివ్వండి, సమస్యను అందివ్వండి.
అందుకోండి ప్రభు. అందరూ నందరే మరియు నందరూ నందరే ఎందరందరే. దీనిని పూరించండి.
అదీ సంగతి ప్రభువుల వారికి ఇవ్వదగిన సమస్య.
కొందరు పాండితీధనులు, కొందరు నాగరకుల్ వదావదుల్, కొందరు చాతురీ ప్రియులు, కొందరు నీతికి భూతికి సిద్ధహస్తులౌ, కొందరు నాగరకుల్ మరియు కొందరు గాయకులందరే, అందరు నందరే మరియు నందరు నందరే ఎందరెందరే.
సభలో కొందరు పాండిత్యమే ధనంగా కలవారు, కొందరు నాగరికులు, ఇంకొందరు ప్రవక్తలు, మరికొందరు చాతుర్యాన్ని ఇష్టపడేవారు, నీతికి సంపదకు నిలయమైన వారు ఇంకొందరు నేతలు మరియు గాయకులు. ఇలా సభలోని వారిని ఉద్దేశించి చెప్పారు. దీనిలో మన రాజ్యంలో రాజ్యంలోని ప్రజల సాహితీ సామర్థ్యాలను గుర్తు చేస్తూ అందరూ అందరే అనడం వలన ఎవరికి వారే గొప్ప అని అర్థం.
కవి పండితులారా, మీ సమస్యాపూరణల పద్యగానంతో మా మనసెంతో మురిసింది. ఇక సభికులకు కృతజ్ఞతాంజలు. స్వస్తి.